Please do subscribe to Prajabheri News Channel.
Telangana ఉద్యమ స్ఫూర్తితో హరిత రచయితల సంఘం ఆవిర్భవించింది. తొలి మహాసభ హరిదా నది తీరాన కందకుర్తిలో నిర్వహించుకోవడం జరిగింది. ఆ రోజు తెలంగాణలో లబ్ధ ప్రతిష్ఠులైన అందరినీ కూడా అక్కడికి ఆహ్వానించడం జరిగింది. అట్లాగే ఇది ఆరవ మహాసభ ఇప్పుడు నిజామాబాద్లో మనం జరుపుకుంటున్నాం, నవ్యభారతి గ్లోబల్ స్కూల్లో జరుపుకుంటున్నాం. తెలంగాణ సాహిత్య రంగంలో శిఖరాగ్రహాలను అధిరోహించినటువంటి మహనీయులను గౌరవించుకోవడం, అలాగే జిల్లాలో రాణిస్తున్నటువంటి సాహితీమూర్తులకు ప్రోత్సాహం అందించడం ఈ మహాసభల యొక్క ప్రధాన లక్ష్యం. తెలంగాణ ప్రజల జీవ భాషను సాహిత్య భాషగా ఒక గొప్ప స్థాయిలో చూడాలనుకునే ప్రయత్నానికి హరిత రచయితల సంఘం ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. మరి సాహితీమూర్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.